మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
హాయ్ హలో అండి, నేనైతే ఈరోజు చిలకడ దుంప స్వీట్ పొటాటో గురించి అయితే మీకు కొంచెం చెప్పాలనుకుంటున్నాను. దీని యొక్క యూజెస్ నాకు కూడా ఇన్ని రోజులుగా నేను తెలుసుకోలేదండి. చాలా అంటే చాలా ఉన్నాయి. అందులో మచ్చుకకి కొన్ని తెలుసుకుందాము. మా చిన్నోడు మారాం చేస్తున్నాడు, అయినా కొంచెం బలవంతంగా తినిపిస్తున్నాను. ఇదైతే చిలకడ దుంప ఎంట్రుకలకు కూడా చాలా మంచిదంట అండి. తెలుసుకుందామా?
రోగ నిరోధక శక్తిని పెంచడము మరియు స్త్రీల్లో వచ్చే క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ మెయిన్గా, అండ్ జీర్ణాశయ క్యాన్సర్ లాంటి క్యాన్సర్లను కూడా ఇది నియంత్రిస్తుందంట. అంతేకాకుండా గుండెపోటుని కూడా నియంత్రిస్తుందంట అండి. అండ్ పేగులకు సంబంధించినటువంటి అనేక రకమైనటువంటి వ్యాధులను కూడా ఇది కంట్రోల్లో పెడుతుందంట. మరి పిల్లలకైతే జ్ఞాపక శక్తిని పెంచుతుందంట అండి. ఖచ్చితంగా పిల్లలకి ఇవ్వడం మటుకు మర్చిపోవద్దండి. అండ్ మన చర్మం కాంతివంతంగా ఉండడానికి కూడా ఇది చాలా యూజ్ అవుతుందంట. నాకైతే ఇన్ని యూజెస్ నేను తెలుసుకోలేదు ఇన్ని రోజులు, దీన్ని దూరంగా పెట్టాను. ఇప్పుడైతే ఖచ్చితంగా తినడం స్టార్ట్ చేస్తాను. మీరు కూడా నాతో పాటుగా ప్లీజ్ జాయిన్ అవ్వండి. ఓకే.